వైద్యశాస్త్రంలో లింగము, హేతువు, ఔషధము అని ఈ మూడు సూత్రాలపై చికిత్స ఆధారపడి ఉంది. లింగము అంటే రోగ లక్షణాలు, హేతు అంటే కారణము, ఔషధం అంటే చికిత్స. అయితే హేతువు ఏంటి రోగానికి? మనకు తెలియవలసింది రోగము, రోగహేతువు, ఆరోగ్యము, ఆరోగ్యానికి ఉపాయము. ఇక్కడ మనం హేతువు తెలుసుకోవాలి మొదలు. రోగానికి హేతువు ఏంటి? రోగానికి హేతువు మూడు రకాల హేతువులు ఉన్నాయి. వీటికి మూడు కారణాలు ఉన్నాయి. మూడు హేతువులు ఏంటంటే కాలము, బుద్ధి, తర్వాత ఇంద్రియార్థములు. వీటికి ఒక్కొక్క దానికి మళ్ళీ మూడు కారణాలు ఉన్నాయి. కాలము, కాలములో మిథ్య, అల్పము, అతి, ఈ మూడు రకాలు.